Hi viewers, Samantha Naga చైతన్యని పెళ్లి చేసుకోవటానికి ముందే మయోసైటిస్తో ఏమైనా ఇబ్బంది పడిందా? ఆల్రెడీ ఆమెకి ఎప్పటి నుంచో హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అంటే, Bellamkonda Suresh ఇతను వాళ్ళ కొడుకు బెల్లంకొండ సీన్తో అల్లుడు సూర్యనా పేరు మర్చిపోయా, అల్లుడు సాయా ఆ పేరేంటి, అల్లుడు శ్రీనివాస. సో సినిమా తీశారు కదా, then అందులో హీరోయిన్ వచ్చేసేవారు Samantha, హీరోయిన్ Bellamkonda Srinivas, then నిర్మాత Bellamkonda Suresh, ప్రొడ్యూసర్ డైరెక్టర్ వచ్చేసి వి వినాయక్. సో ఆ సినిమాకి సంబంధించి షూటింగ్ చేస్తున్న మూమెంట్లో కానీ రిమైండింగ్ కానీ సమంతకు ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయట. ఏంటంటే ఆయన ఏం చెప్తున్నాడు, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లం. సినిమా ఫీల్డ్లో మీకు తెలియదండి, లైటింగు, తర్వాత వచ్చేసి కాస్మెటిక్స్, మేకప్లు భయంకరంగా తేడా కొట్టేస్తే ఆడవారికి మరీ ముఖ్యంగా పాపం. చాలామంది హీరోయిన్కి బ్రెస్ట్ క్యాన్సర్ రావటం కానీ, వాళ్ళకి వచ్చేసి ఇమ్యూనిటీ పవర్ తగ్గటం వెనక కానీ ఇవే రీజన్స్ అనమాట. సో ఆయన చెప్తుంది ఏంటంటే, అప్పుడు Samantha ఆల్రెడీ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, 3 నెలల పాటు ట్రీట్మెంట్ కావచ్చు, రెస్ట్ మోడ్లో కావచ్చు అన్నప్పుడు 25 లక్షలు నేనే ఇచ్చాను, అందుకే ఆమె నా పట్ల ఇప్పుడు కృతజ్ఞతాభావంతో ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది మాతో, ఆ సినిమా కూడా అందుకే తీశారు అల్లుడు సీన్ అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చున్నాడు. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి, అప్పుడు ఆమెకున్నటువంటి ఇమ్యూన్ సిస్టమ్ దెబ్బతినటం అన్నది మేబీ పెళ్ళప్పుడు అంత బాగానే ఉన్నా ఆ తర్వాత మరల తిరగబెట్టి ఉండొచ్చేమో. సో ఆ హెల్త్ ఇష్యూస్ వల్లే మ్యూచువల్గా వాళ్ళు వేరుపడి ఉండొచ్చు అని నాకు అనిపిస్తూ ఉంది. లేదు అన్నప్పుడు మేబీ Samantha దూరం అవుతాను అనుకుందో, NagaChaitanya దూరం అవుతాను అనుకున్నారు. ఇప్పటికి ఆ రీజన్ అయితే ఇద్దరే చెప్పలేదు, ఎందుకు దూరం అయ్యారన్నది ఆయన చెప్పలే, ఆమె చెప్పలే. బట్ Samantha అయితే హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంది, ఒకనొక సమయంలో ఆమె దగ్గర డబ్బు లేనప్పుడు నిర్మాతలు సాయం చేస్తారనేది ఇక్కడ నాకైతే అర్థమవుతా ఉంది. ఇక ఆ తర్వాత బ్రహ్మాండ సూపర్ డూపర్ హిట్లు కొట్టింది, డబ్బులు బాగా వచ్చాయి, ప్రతిమా ఫౌండేషన్, ప్రత్యూష ఫౌండేషన్ ఒక ఫౌండేషన్ పెట్టింది, దానివల్ల చారిటీ యాక్టివిటీస్ చేస్తుంది, ఎంతమంది పిల్లలకి విద్య వైద్యం సాయం చేస్తుంది. బై గాడ్స్ గ్రేస్ దేవుడు ఏదైతే డబ్బు ఇస్తున్నాడో దాన్ని తిరిగి సొసైటీకి ఇస్తుంది ఆమె. ఆమె గొప్పగా బతకాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. సో విషయం ఏంటి, ఇప్పుడు ఆమె హెల్త్ ఇష్యూస్ ఎప్పటి నుంచో ఆమెతో పాటు ట్రావెల్ అవుతూ ఉన్నాయి. పాపం దానివల్లే ఆమె కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడుతున్న విషయం నిజం. చాలామంది సినిమాల ప్రమోషన్ కోసం డ్రామాలని అది ఇది అంటున్నారు కదా, చాలా బాధేసింది నాకు. ఎప్పుడైతే Bellamkonda Suresh ఆ మాట చెప్పాడో, 2014 అల్లుడు సినిమా అప్పటి నుంచి ఆమె ఇబ్బందిలో ఉందండి హెల్త్ పరంగా అని చెప్పాడు. పాపం కదా అనిపిస్తాం, ఎందుకంటే అటువంటి ఆమె రానరకాల మాట్లాడు నెగిటివ్గా, అదే నాకు చాలా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఇప్పుడు కూడా. ఎందుకు అంతమంది అంత చెత్తగా మాట్లాడుతున్నారు ఒక హీరోయిన్ గురించి, ఒక ఆడ మనిషి గురించి అని.